ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అప్పులు త్వరగా తీరాలి అంటే ప్రతి వ్యక్తి కూడా విశ్వనియమం ప్రకారం ఈ విధంగా మీరు ఫాలో అయితే వెంటనే మీకున్న అప్పులన్నీ తీరిపోతాయి. సహజంగా మీకు 1 లక్ష నుంచి 10 లక్షలు కావచ్చు, కోటి రూపాయల వరకు కావచ్చు అప్పులు ఉన్నాయనుకోండి. అవి తీరటం లేదు, మనకు వచ్చే ఇన్కమ్ చాలటం లేదు అని పదే పదే టెన్షన్ పడకుండా ముందు మీరు చేయవలసింది ఏమిటి అంటే మీ అప్పులు ఉన్నాయి అనే పదాన్ని మీ మైండ్లోంచి డిలీట్ చేయండి. సహజంగా మీకు ఏమనిపిస్తుంది అంటే, సార్ అప్పులు ఉంటే అప్పులోడు వచ్చి అడుగుతుంటే అప్పులు డిలీట్ చేయమని ఎలా చెప్పగలం అని మీకు ఈ పాటికి సందేహం వచ్చి ఉండాలి. వాస్తవంగా మీరు అన్నది 100కి 100% కరెక్టే. అయితే విశ్వనియమం ప్రకారం మనం ఏదైతే తలుస్తామో అదే మనకి వచ్చి తీరుతుంది. లా ఆఫ్ అట్రాక్షన్ చెప్పేది అదే కదా. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలి? ఎన్నన్నా ఉండండి, ఏదైనా జరగనివ్వండి, ఈ క్షణాన మీరు అనుకున్నది సాధించి మీ అప్పులన్నీ క్లియర్ చేసుకోవాలి అంటే మాకు అప్పులు ఉన్నాయి అనే పదం మీ నోటి నుంచి ఒక 90 డేస్ కానీ 180 డేస్ కానీ మీకున్న అప్పుల స్థాయిని బట్టి ఒక 90 చిన్న తక్కువ మాత్రం ఉన్న వాళ్ళకి ఒక 90 డేస్ పెట్టుకుందాం. ఈ 90 డేస్ నాకు అప్పులు ఉన్నాయనే పదాన్ని మీ మైండ్లోంచి డిలీట్ చేయండి. మీరు హ్యాపీగా ఉన్నవారు ఎలా ఉంటారో అలా ఉండటానికి మానవ ప్రయత్నం చేస్తూ మీరు ఉండలేనప్పుడు ఈ చిన్న టెక్నిక్ పాటించండి. ఏం చేయాలి అంటే ముందుగా మీరు నమ్మిన దైవం దగ్గర దీపారాధన చేసి ఆ స్వామికి చేతిలో నీళ్లు తీసుకుని ఆ నీళ్లతో మీకు ఏ అప్పులైతే ఉన్నాయో ఆ అప్పులన్నీ కూడా భగవంతుడి యొక్క పాదముల దగ్గర వదిలినట్లుగా స్వాహా చెప్పండి. ఎప్పుడైతే మీ అప్పులు తీరిపోయినాయి అనే ఫీలింగ్ మీకు వచ్చింది, భగవంతుడికి ఇచ్చేశారు, అప్పటి నుంచి మీరు ఫ్రీ అయిపోయారు, మీ అప్పులన్నీ తీరిపోయినాయి, అక్కడి నుంచి మీ జీవితంలో ఆనందం స్టార్ట్ అయింది. ఆ ఫీలింగ్ని మీరు తీసుకురండి, మనసులో తీసుకురావాలి, పైకి యాక్షన్ కూడా ఉండాలి. ఆ తర్వాత మీరు చేయవలసింది ఏమిటి అని అంటే ప్రతిరోజు కూడా యూనివర్స్తో మీరు మమేకమై, పంచభూతాలతో మమేకమై మీరు ఈ అప్పులు ఎలా తీర్చగలిగారు? మీకు కోటి రూపాయలు అప్పు ఉంది, ఇన్కమ్ నెలకి మనకి 5 కోట్లు డబ్బు వస్తే కోటి రూపాయలు అప్పే కాదు. అంతేగాని నా అప్పులు తీర్చినందుకు అని మాత్రం మీ నోటితో మాట్లాడకూడదు. అప్పు అనే వర్డ్ని మీరు డిలీట్ చేసేయండి మైండ్లోంచి. చేసి నన్ను కోటేశ్వరుని చేసినందుకు యూనివర్స్కి కృతజ్ఞతలు. లేదు నాకు 10 నెలలలో లేక సంవత్సరంలో నాకు కోటి రూపాయలు ఇన్కమ్ వచ్చినందుకు యూనివర్స్కి కృతజ్ఞతలు, పంచభూతాలకి కృతజ్ఞతలు అని మీరు ఎల్లో కలర్ పేపర్ పైన 555 టెక్నిక్ కానీ 99 టెక్నిక్ కానీ రాసుకోండి. 555 టెక్నిక్ అంటే 55 సార్లు 5 రోజులు రాయాలి. 999 టెక్నిక్ అయితే 99 సార్లు రాయాలి, 9 రోజులు రాయాలి. అలా ఒక 3-4 కోర్సులు రాసేలోపే మీకు అనుకోకుండా మనీ రావటం ప్రారంభమవుతుంది.
ఇలా ఎవరైతే చేస్తారో మీకు ఏంజల్స్ నెంబర్స్ కూడా మీకు కనపడుతూ ఉంటాయి. అది 333 కానీ, 444 కానీ, 777 కానీ, 999 కానీ, 111 కానీ ఇలాంటి నెంబర్లు మీకు కనపడుతూ ఉంటే త్వరలో మీకు మెరాకిల్స్ జరగబోతా ఉన్నాయి. మీరు కోరుకున్నది తీరబోతా ఉంది. మీ జీవితంలో మంచి ఊహించిన ఫలితాలు, మీరు ఏదైతే ఊహిస్తారో ఆ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీ జీవితం పాజిటివ్గా ఉండబోతుంది. మీరు ఉన్నతంగా ఆర్థికంగా ఎదగబోతున్నారు. మీరు స్పిరిచువల్గా ఉండబోతున్నారు అనేది దానికి సంకేతాలు. మరి ముందుగా మనం ఏం చేయాలి? అప్పు అనే పదాన్ని డిలీట్ చేసేసాం. అలాగే మీరు ప్రతిరోజు కూడా ఓం అన్న వస్త్రదాయ నమః, ఓం అన్న వస్త్రదాయ నమః ఈ మంత్రాన్ని 108 టైమ్స్ మనసులో జపించండి. జపించి నల్ల కుక్కలకి ఏదైనా ఆహారం పెట్టండి. గోధుమ రొట్టెలు కానీ లేక ఆహారం కానీ ప్రతిరోజు కుదిరితే అవకాశం ఉంటే, లేదంటే ఏ కుక్కలు దొరికినా ఊర కుక్కలకి మీరు పెట్టే ప్రయత్నం చేయండి. ఇలా చేస్తే మీకున్న అప్పుల బాధలు త్వరగా తీరతాయి. మీరు ఏదైతే ఊహల్లో బిజినెస్ ప్రారంభించారో విజువలైజేషన్లో, ఆ బిజినెస్ మీరు స్టార్ట్ చేయడం జరుగుతుంది. మీ దగ్గర డబ్బులు లేకపోయినా మీలో థాట్ ఉంటుంది కదా, ఆలోచన శక్తి. మీకు తెలియకుండా మీ ఆలోచన శక్తికి డబ్బున్నోడు తోడయ్యి మీకు పార్ట్నర్గా కలిసి మీతో బిజినెస్ స్టార్ట్ చేస్తారు. ఆ రకంగా మీకు డబ్బు రావటం జరుగుతుంది. ఆ డబ్బుతో మీ అప్పులన్నీ తీరిపోతాయి. కాబట్టి మీరు ముందు చేయవలసింది ఏమిటి? అప్పు అనే పదాన్ని మైండ్లోంచి డిలీట్ చేయాలి. చేసి పాజిటివ్గా ఉండాలి. ముఖ్యంగా ప్రతి మనిషికి మీరు కోరుకున్నది దక్కాలి అంటే ఏ వ్యక్తి అయినా చేయవలసింది ఏమిటి అని అంటే ఎదటి వ్యక్తిని ప్రేమించగలగాలి. అలాగే ప్రతి వ్యక్తిని కూడా కింద స్థాయిలో ఉన్న వాళ్ళని మనకన్నా పై స్థాయిలో ఉన్న వాళ్ళని గౌరవించే స్థితి మీలో రావాలి. అలాగే బాగా డబ్బున్న వాళ్ళని చూసి వాళ్ళలో ఉన్న నెగిటివ్ని మనం మాట్లాడకూడదు. అలా డబ్బు రావటానికి గల కారణం వాళ్ళు చాలా కష్టపడ్డారు, వాళ్ళు చాలా పాజిటివ్గా ఉంటారు కాబట్టి వారికి ధనం అంత లభించింది అని ప్రతిసారి మీ మనసులో అనుకుంటా ఉండాలి. వాళ్ళలాగా మనం ఎదగాలి అనుకోవాలి. కానీ వాళ్ళు ఏదో తప్పు చేస్తే అంత డబ్బు వచ్చింది అనేది నెగిటివ్ కోణం మనం ఎతకకూడదు. అలా ఎప్పుడైతే మీరు నెగిటివ్గా వాళ్ళని ఆలోచించారో యూనివర్స్ ఇలా అనుకుంటుందంట, ఇతనికి డబ్బున్నోళ్ళంటే నచ్చదు కాబట్టి ఇతనికి డబ్బుతో పని లేదు అని యూనివర్స్ భావిస్తుంది అని చెప్తుంది లా ఆఫ్ అట్రాక్షన్. కాబట్టి ఈ రోజు నుంచి ఇప్పుడు వరకు తెలుసో తెలియక అలాంటి తప్పులు జరుగుంటే ఇప్పుడుకైనా మీరు అలాంటి ఆలోచనలు మానేసి పాజిటివ్గా ఉండండి. ప్రతి వ్యక్తిని ప్రేమించండి, అందరితో కూడా కృతజ్ఞతా భావంతో ఉండండి. మీకు ఏది కావాలన్నా వచ్చి తీరుతుంది. ఎందుకని గత జన్మ కర్మలు కూడా తొలగిపోతాయి మీరు కృతజ్ఞతా భావంతో ఉంటే.
మరి మీలో అది రావటానికి ఏం చేయాలి? ప్రతిరోజు మెడిటేషన్ చేయాలి. ప్రతిరోజు ఉదయం గంట, సాయంత్రం గంట, అవకాశం లేని వాళ్ళు కనీసం హాఫ్ అన్ అవర్ అన్నా మెడిటేషన్ చేయాలి. శ్వాస మీద ధ్యాస పెట్టి పాజిటివ్ థింకింగ్ చేస్తూ మీరు కనుక అఫర్మేషన్ చేస్తే, అంటే మెడిటేషన్ అయిన తర్వాత యూనివర్స్తో మమేకం అయితే, పంచభూతాలతో మీరు మమేకం అవ్వగలిగితే మీకు అప్పులు అనే పదం మీ జీవితంలో ఇక వినరుగాక వినరు. మరి మీకు నమ్మకం ఉంటే ఆచరించండి.
నమస్కారం అండి. నా పేరు సరోజినీదేవి, గోరంట్ల సరోజినీదేవి. మాది ఒంగోలు అండి. మా వారు బిజినెస్, పౌల్ట్రీ బిజినెస్ చేస్తారు. మేము 5 years back JKR గారి దగ్గరికి వచ్చాము. టీవీలో వారి ప్రోగ్రాం చూసి మాకు నచ్చి రావాలనిపించి, కొన్ని సమస్యల వల్ల బిజినెస్లో బాగా లాసెస్ వచ్చి, ఆయన కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ అంటే వేరే ఏం లేదండి, డ్రింకింగ్ ఉంది బాగా, అది మాన్పిస్తారేమో అనే ఆశతో వచ్చాము. కానీ వచ్చిన తర్వాత ఒక్కరోజేనండి, రెండో రోజు నుంచే మానుకున్నారు. కంప్లీట్గా హ్యాబిట్ అనేది పోయింది. బిజినెస్ కూడా మాది బాగానే ఉంది. ఆర్థిక సమస్యలు కూడా చాలా వరకు అప్పుడు తీరిపోయాయి. మేము చాలా మందికి కూడా అడ్వైజ్ ఇచ్చాం, వెళ్తే మంచిది, మీకున్న ఏ సమస్యలైనా అక్కడికి వెళ్తే పోతాయి, ఎవరైనా మీ సమస్యల కోసం ఆయన దగ్గరికి వెళ్తే మీకు అన్ని పరిష్కారాలు దొరుకుతాయి.